లాలి రామ లాలి రామ బో జో జో రామ జో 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 రామ జో బజ అమ్మో.
Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే please please take a moment and subscribe. And subscribe చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ అండి, పక్కనే రెడ్ కలర్లో ఉంటుంది కదా, అది సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. సో ఇది వచ్చేసి ఎస్టర్డే vlog అనమాట, బుధవారం రోజు. సో మార్నింగ్ లేచాక మార్నింగే స్నానం చేయాల్సి వచ్చింది, తెలుసు కదా అందరికీ, అమ్మాయిలకు ఉండేదన్నమాట. మార్నింగే పీరియడ్ వస్తే పొద్దున్నే స్నానం చేసేసాను. హెడ్ బాత్ చేసేసినాక ఇక కుకింగ్ చేయడానికి వచ్చాను 4 o'clock వరకే. సో బాత్ చేసేసి సో 5:30కి స్టార్ట్ చేశాను. సో ఇక్కడ సొరకాయ కర్రీ వండుతున్నాను. సో మనకు ముందు ఆయుధాలు ఏంటి, ఇవే కదా, నైఫ్, సీజర్ అండ్ పీలర్ సొరకాయ కర్రీకి. సో మనం మార్నింగ్ యూజ్ చేసేవి సీజర్, నైఫే కదా. సో ఇట్లా పీల్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ సీజర్ ఎందుకంటే నేను వచ్చేసి మిర్చి సీజర్తోనే కట్ చేసుకుంటాను. అంటే నాకు ఇది అలవాటైపోయింది మా చిన్నోడు పుట్టినప్పుడే. అంటే చిన్నోడు మీన్స్ పెద్దోడు పుట్టినప్పటి నుంచి సీజర్తోనే కట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఇట్లా నైఫ్తో కట్ చేసినప్పుడు మన చేతికి కారం అంటుతుంది కదా, సో అప్పుడు పిల్లల్ని ఎత్తుకున్నప్పుడు మంటగా ఉంటుంది. అందుకని ఇక అప్పటి నుంచి సీజర్తో కట్ చేయడం అలవాటు చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ ఒకవైపు సొరకాయ కర్రీ వండుతున్నాను, సొరకాయ కొంచెం pesarappappu వేసి వండుతున్నాను అనమాట. సో నేను ఎప్పుడు కానీ ఒకటేసారి వండుకుంటూనే కుక్ చేస్తూ ఉంటాను, కట్ చేస్తూ ఉంటాను వెజిటేబుల్స్. బట్ ఇక్కడ ఏమంటే వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి ట్రైపాడ్ లేకుండే, ట్రైపాడ్ లేదు కాబట్టి ఇక ఒకసారి కట్ చేసుకుంటూ ఒకసారి దానిపైన దీనిపైన మొబైల్ పెట్టుకుంటూ వీడియో షూట్ చేసుకుంటూ ఇట్లా కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ నేను ఎన్నిసార్లు కిచెన్ నుంచి మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళి చూస్తానంటే అన్నిసార్లు వెళ్తాను. ఎందుకంటే వాళ్ళు సడన్గా లేస్తారు కదా ఇంట్లో, ఇది సౌండ్ అవుతుంటే మా పెద్దోడు అంటే లేచి నడుచుకుంటూ వస్తాడు కానీ నా దగ్గరికి మా చిన్నోడు సడన్గా ఆ నిద్ర మత్తులో బెడ్ మీదకి వెళ్ళి దిగుతాడేమో, పడిపోతాడేమో అని అన్న భయం అనమాట. మళ్ళీ తగిలితే గట్టిగా తగులుతుంది కదా గుండుకి. అండ్ ఇక్కడ నేను వచ్చేసి హాట్ వాటర్ తాగడం అలవాటు చేసుకుంటున్నాను. మరి అంత హెవీ హెవీగా అనిపిస్తుంది, అందుకని మార్నింగ్ హాట్ వాటర్ కూడా ఇక ప్రశాంతంగా తాగుదామని బెడ్రూమ్లోకే తెచ్చుకున్నాను అనమాట. సో వాళ్ళ దగ్గర కూర్చొని తాగితే ఇక నాకు ప్రశాంతత అనమాట, లేకపోతే కంగారు పడుతూ తాగాల్సి వస్తుంది. అండ్ పైన ఏం చూపిస్తున్నా అంటే ఇంత చలికాలమైనా ఫ్యాన్ హెవీలో పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే ఫుల్గా దోమలు వస్తున్నాయి. అసలు డోర్లన్నీ క్లోజ్ చేసినా ఇంట్లో ఎంత నీట్గా ఉన్నా కానీ దోమలు అయితే వస్తున్నాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను రైస్ కూడా కుక్ చేస్తున్నాను. జస్ట్ రైస్ వన్ గ్లాస్ కూడా ఫుల్గా పెట్టాను అనమాట. మా వాడు మటుకు చూసారా, వన్ గ్లాస్లో కూడా సగం వరకే పెట్టేస్తాను. సో వాడి కోసం ఇక్కడ రైస్ కుక్ చేశాను. అండ్ నేను ఇక్కడ ఆల్మోస్ట్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మళ్ళీ నేను రైస్ వచ్చేసి ఏంటంటే మళ్ళీ తర్వాత కుక్ చేసుకుంటాను, ఎందుకంటే ఇంత పొద్దున 7కు 6:30కి అట్లా వండింది చల్లగా అయిపోతుంది కదా మధ్యాహ్నం వరకు, అందుకని నేను మళ్ళీ తర్వాత కుక్ చేసుకుంటాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇక వాళ్ళు లేచేసరికి పాలు వేడి చేసి ఉంచితే వాళ్ళు లేచాక బ్రష్ చేస్తే కొంచెం అప్పటి వరకు గోరువెచ్చగా అవుతాయి అనమాట. సో అందుకని వేడి చేసి పెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఏమీ లేవన్నమాట, మళ్ళీ ఉప్మాలు పెక్మాలే ఉన్నాయి. మా వాడు అంత ఇష్టంగా తినడు అవేమి, అందుకని ఇక్కడ కార్న్ఫ్లెక్స్ వేసి పెట్టేశాను. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నాను చెప్పండి, మళ్ళీ మా చిన్నోడు ఇట్లా స్ట్రైట్గా ఉన్నోడు అల్లా ఇట్లా ముందుకు ఇట్లా దూక్కుంటూ దూక్కుంటూ ఇట్లా వెళ్ళిపోతాడనమాట. సో ఆ బెడ్కి తగిలితే గట్టిగా తగులుతుందని నేను అట్లా చెద్దరి పిల్లోస్ అట్లా పెట్టి ఇప్పుడు ముందు కిందికి జరిపితేనేమో లేచి కూర్చుంటాడు అనమాట. సో అందుకని నేను ఇట్లా పిల్లోస్ అట్లా సాఫ్ట్గా ఉండడానికి ఏదైనా ఒకటి పెట్టేస్తాను. సో అట్లా పెట్టేసి వచ్చిన తర్వాత పాలు మరిగిపోయినాయి. ఈ కార్న్ఫ్లెక్స్లో కలిపి కొంచెం షుగర్ వేసి పెట్టిన అనమాట. సో అప్పటి వరకు వాళ్ళు లేచి బ్రష్ చేసే వరకు సాఫ్ట్గా నానిపోతాయి. ఇక నానిపోయిన తర్వాత కొంచెం చక్కెర వేస్తే మంచిగా తింటాడనమాట, ఇష్టంగానే తింటాడు కార్న్ఫ్లెక్స్ చాకోస్ లాంటివి. బట్ డైలీ పెట్టలేం కదా. ఇక్కడ ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా లేవలేదన్నమాట. సో వాళ్ళు లేవచ్చేసరికి ఇక్కడ వాటర్ బాటిల్లో వాటర్ ఫిల్ చేసి వాళ్ళ డ్రెస్ కూడా అక్కడ బల్లపైన వేసుకున్నాను అనుకోని, వాడు లేచేసరికి ఇంకా స్నానం చేయించిన తర్వాత వెంటనే మళ్ళీ డ్రెస్ కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా అక్కడ పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ బాటిల్ వచ్చేసి నైట్ వాటర్ తాగడానికి కూడా వాడు అదే బాటిల్ తెచ్చుకుంటాడు అనమాట. సో అందుకని ఆ బాటిల్ కూడా ఇక తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని క్లీన్ చేసేసి అందులో వాటర్ నింపాను. సో ఇంతలోకి మా ఊళ్ళో లేచారనమాట. చిన్నోడు లేచాడు, తీసుకొచ్చాను బయటికి. వెనకాల మా పెద్దోడు కూడా సడన్గా వచ్చేసాడు. సో ఇక నా కోసం నేను టీ పెట్టుకున్నాను. హాట్ వాటర్ తాగినాక హాఫ్ అన్ అవర్ వరకు టీ పెట్టేసుకొని తాగేసాను అనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ అంతా ఇక స్కూల్కి రెడీ అయిపోయి స్కూల్కి వ్యాన్ ఎక్కించేసాను అనమాట. వ్యాన్ ఎక్కించిన తర్వాత ఇక మా చిన్నోడిని తీసుకొని ఇంట్లోకి వచ్చాను. వాడు ఆల్రెడీ 6కి లేచాడు కాబట్టి కొంచెం ఇక క్రాంకీ అవుతున్నాడు పడుకోబెట్టమని. సో పడుకోబెట్టే ముందు ఇక నేను స్టవ్ పైన పాలు పెట్టేసి మళ్ళీ మా కోసం కూడా రైస్ కడిగి పెట్టేసుకున్నాను. మంచిగా నానితే ఏమంటే తొందరగా కుక్ అవుతాయి, కొత్త బియ్యం కదా, గంజి గంజి లేకుండా ఉంటాయి అన్నమాట. ఇక చూడండి మా ఉన్న నాటకాలు పడుకోబెట్టమని ఎట్లా చేస్తున్నాడు.
జో జో రామ జో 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 ఓ.
మళ్ళీ పడుకోబెట్టమని తీసుకెళ్తాడా, కాసేపు ఒక 5 మినిట్స్ వరకు పడుకోడు అనమాట, ఆడ ఆడుతూనే ఉంటాడు. ఇంకా మా పెద్దోడు ఉంటే మాత్రం అస్సలు పడుకోడు. సో ఇక మెల్లిగా పడుకోబెట్టిన తర్వాత నా కోసం బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ రాగి పొంగనాలు మొన్న చేశాను కదా, సో నచ్చింది. మళ్ళీ కొంచెం దోసపిండి ఉంటే సో అది వేసుకొని నేను రాగి పొంగనాలు చేసేసుకున్నాను. ఇక చూసారా మా వాడు నడకొచ్చిందేమో ఇక ఆగట్లేదన్నమాట, ఉరుకుతూనే ఉన్నాడు. అండ్ ఇక్కడ నేను పిండ్లు ఏమి లేవన్నమాట దోశ కోసం ఇడ్లీ కోసం. సో నానబెట్టేశాను. నేను ఒకటే బ్యాటర్ యూజ్ చేశాను దోశకి ఇడ్లీకి. మినపప్పు మన కోటా బియ్యం అంటే రేషన్ బియ్యమును కొంచెం మెంతులు వేసి నానబెడతాను. పచ్చిశనగపప్పు కూడా వేస్తాను కానీ అది ఇప్పుడు లేదన్నమాట. సో అందుకని ఇవి ఒక 2 సార్లు వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మరగబెట్టుకున్న నీళ్ళు ఇదే ఈ మిక్స్లో వేసేసి ఒకసారి పోసి అందులో కలిపి పెట్టుకుంటాను. సో మూత పెట్టేస్తాను. ఇక మళ్ళీ ఈవినింగ్ వరకు ఒక 6 to 7 hours నానిన తర్వాత కొంచెం బరకగా రుబ్బుకుంటాను అనమాట. దోశ వేసేదానికి కూడా బరకగా రుబ్బుకున్నాం అనుకోండి క్రిస్పీగా వస్తాయి. సో అందుకని ఇక అప్పుడు రుబ్బేసుకుంటాను. అండ్ ఇక్కడ ఆఫ్టర్నూన్ టైం అయింది. ఇక మా వాడికి లంచ్ తినిపిస్తున్నాను. ఇక లంచ్ తినిపించేటప్పుడు చూడండి ఎంత వీరంగా ఉంటుంది. కిచెన్లో ఉన్న సామాన్లన్నీ బయటికి తెచ్చేస్తేనే అవి 4 ముద్దలు తింటాడు. సో ఒక చింతకాయ చట్నీతోనే కొంచెం మంచిగా తింటాడు. అండ్ ఇక్కడ నేనేం చూస్తున్నానంటే కాంతారా మూవీ చూస్తున్నాను అనమాట. నేను ఇప్పటివరకు చూడలేదు, అంటే చూసినప్పుడు వాళ్ళు ఏదో పవర్ కట్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు మొత్తం చూస్తుంటే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే చూస్తూ ఉంటే మా వాడు చూడక చూడక సినిమా చూస్తుంటే అస్సలు చూడనివ్వట్లేదు అన్నమాట. సో వాడిని ఇక సినిమా చూసేసి వాడికి తినిపించేసి నేను తిన్నాను. అండ్ ఈరోజు ఏమంటే ఆఫ్టర్నూన్ స్లీప్ వేయలేదు, మా అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. సో స్లీప్ టైం డిస్టర్బ్ అయిపోయింది. సో అక్కడ ఉన్నాడు కదా అని ఇక నేను రైస్ కడిగేసి నైట్కి పెట్టుకున్నాను. అండ్ చపాతీ కోసం పిండి కలిపేసి పెట్టుకున్నాను. అండ్ పాలు కూడా వేడి చేస్తున్నాను అనమాట. ఇక చూడండి 4 o'clockకి ఎట్లా చేస్తున్నాడు నిద్ర వచ్చినట్టుగా. సో పాలు తాగిచ్చేసి ఇక పడుకోబెడదామని చూసాను. అండ్ ఇక్కడ ఏమంటే మొన్న మా వాడికి పాలల్లో అటుకులు వేసాను కదా, సో అప్పటి నుంచి నాకు కూడా క్రేవింగ్స్ వచ్చాయి అటుకుల మీద. సో అందుకని నేను పాలు తాగను, నాకు పాలంటే ఏదో రకంగా అనిపిస్తుంది. అందుకని ఇక నేను చాయ్లో వేసుకున్నాను. ఇదిగోండి మా వాడు బయటికి వెళ్ళడానికి ఎంత చేస్తాడని అంత చేస్తాడు. సో అందుకని నేను అక్కడ కుర్చీ అడ్డు పెట్టాను. అండ్ ఎప్పుడు తలుపు పెడతాను. అండ్ కాసేపు ఇక ఆడిన తర్వాత పడుకున్నాడు అనమాట 5 o'clock ఆ టైం వరకు. సో వాడు పడుకున్నాక మా పెద్దోడు వచ్చాడు. మా పెద్దోడు వచ్చి వాడిని తీసుకొచ్చాను.
ఇక ఎట్లాగో హారన్ ఇస్తుంది బయట ఆగినప్పుడు, కానీ ఇక నేను ముందే వెళ్ళి రెడీగా ఉంటాను అనమాట. సో మా వాడు మెలకువగా ఉంటే చిన్నోడు ఎప్పుడు డోర్ క్లోజ్ చేసే ఉండాలన్నమాట, లేకపోతే ఆ మట్టిలోకి వెళ్ళి మొత్తం అవన్నీ చేసేసుకుంటాడు. సో ఇక వాడు వచ్చాక వాడికి డ్రెస్ చేంజ్ చేయించేసరికి వచ్చేసరికి టీవీ పెట్టేసుకుంటాడు, ఈ బొమ్మలు చూస్తూనే ఉంటాడు. అండ్ ఇక్కడ బూస్ట్ వేసి వాడికి పాలు కల్పిస్తున్నాను. మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి మీరు తినని ఫుడ్ తినిపించారా హెల్దీ అని? నేనైతే అన్నీ తినిపిస్తాను. నేను నెయ్యి తినను, బటర్ తినను, పాలు తాగను, ఫిష్ తినను, కానీ నా పిల్లాడికి మాత్రం అవన్నీ పెడతాను అనమాట, హెల్దీ కాబట్టి తప్పదు. సో మీరు ఎప్పుడైనా తినిపించారా? అట్లా తింటే ఏమైనా తినిపిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక మా చిన్నోడు పడుకున్నప్పుడు నేను దోశ బ్యాటర్ అనేది మిక్సీ పెట్టేసుకుంటున్నాను. అంటే గ్రైండర్ లేదు, తీసుకోవాలని ఉంది కానీ ఇక ఇవి పెట్టడానికి మస్తు ఇబ్బంది అయిపోతుంది. ఇక నేను ఒక్కరోజు పట్టుకుంటే నాకు 1 వీక్ వరకు వస్తాయి అన్నమాట బ్యాటర్స్. సో అందుకని ఇక బ్యాటర్ పట్టేసి కొంచెం అందులోంచి ఇడ్లీకి కూడా రవ్వ తీసేసి కలిపేసాను. అండ్ చట్నీ కోసం కూడా నైటే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. చపాతీలు చేసేసాను. మా చిన్నోడు లేసాడు, మా పెద్దోడు ఎంగేజ్ చేసి ఆడిస్తున్నాడు. సో ఇక్కడ చపాతీ అయింది. అండ్ పల్లీ చట్నీ కోసం మిక్సీ పట్టడానికి ఫ్రై చేసుకుంటున్నాను. మా వాడు వైట్గా కలర్లో ఉంటేనే తింటాడు, రెడ్ కలర్లో ఎండు కారం వేస్తే తినడు, అందుకని పచ్చిమిర్చి వేయాల్సి వస్తుంది. అండ్ రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇక్కడ చింతకాయ చట్నీ నెయ్యి వేసాను మా చిన్నోడికి. అంటే అదైతే ఇష్టంగా తింటున్నాడు, అసలు మధ్యాహ్నం కూడా ఏం తినలేదు కదా అన్నట్టుగా ఇక అదే కలిపి పెడుతున్నాను అనమాట. నాకు కూడా చాలా ఇష్టం చింతకాయ చట్నీ, ఆయిల్ వేడన్నం వేసుకొని తింటే అద్దరిపోతుంది అనమాట. సో ఇక అక్కడ వాడికి తినిపించినాక మా పెద్దోడికి చపాతీ వేసాను. బట్ సగం తిని ఇక తినలేదు, నాకు వద్దు, నాకు పెరుగన్నమే కావాలని సతాయించాడు అనమాట. సో వాడు తింటుంటే ఇక మా చిన్నోడు చూస్తాడా, నేను తినిపిస్తే తినడు కానీ ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్ళి తినబెట్టమని అడిగాడు. సో ఇక పాపం వాడు తినిపిస్తున్నాడు అనమాట. అంటే బాగా చూసుకుంటాడు మా పెద్దోడు, అప్పుడప్పుడు ఏదో క్రాంకీ అవుతాడు కానీ మా పెద్దోడు మా చిన్నోడిని బాగానే చూసుకుంటాడు ఇప్పటి మట్టుకైతే. తినరా తిన్నా అనుకుంటూ పెడుతున్నారు. అండ్ ఇక్కడ చూసారా, ఇక మళ్ళీ ఆటలు మొదలెట్టారు. వాళ్ళు ఆటలు మొదలెట్టుకున్నప్పుడు నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకుందామని కిచెన్ రూమ్లోకి వచ్చాను. ఇటు సైడ్ ఒక సైడు క్లీన్ చేశాను, ఒక బట్టలు ఉన్నాయన్నమాట. అండ్ చట్నీ బట్టలు మడత పెట్టాలి. అండ్ ఇటు సైడ్ చట్నీ కూడా పట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ మిగతా సింక్లో ఉన్న గిన్నెలన్నీ తోమేసుకొని ఆ మిగిలిన తోమిన అంట్లన్నీ ఇట్లా సర్దేసుకుంటున్నాను. నైట్ సర్దేసుకుంటేనే కొంచెం మంచిగా రిలాక్సింగ్గా ఉంటుందన్నమాట ఈ అంట్లన్నీ. మీరు ఎంతమంది నైట్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటారో వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళు కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ అంట్లన్నీ తోమేసిన తర్వాత ఇవన్నీ సర్దేసుకున్నాను. అండ్ ఇక్కడ మా వాడికి మార్నింగ్కి లంచ్ బాక్స్కి, స్నాక్స్ బాక్స్కి అవన్నీ ఒక సైడ్ పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ వరకు వాటర్ ఏమైనా ఉంటే అందులోంచి ఆరిపోతాయి. అప్పుడైతే ఇక మనం మార్నింగ్ తూడ్చేసుకోవాల్సిన పని లేదు. అండ్ మార్నింగ్ కర్రీ కోసం హడావిడి లేకుండా బెండకాయ టమాటా వండుదామని ఆ వెజిటేబుల్స్ కూడా సింక్ పక్కనే పెట్టుకున్నాను. ఎందుకంటే వాష్ చేసి డైరెక్ట్గా అయిపోవచ్చు. సో 7:30 వరకు నా పని అంతా క్లోజ్ అయిపోయింది. 8, 8:30 అయింది డైలీ, బట్ ఇప్పుడు మాత్రం తొందరగానే అయింది. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వను, చూడండి మూడు ఎట్లా మాట్లాడతాడో.
ఎందుకు, ఏం కష్టం వచ్చింది?
అండ్ ఇక్కడ ఇక పడుకోవడానికి అన్ని సన్నాహాలు చేస్తున్నారనమాట. పడుకుందామని రూమ్లోకి తీసుకెళ్తారు. మా చిన్నోడు క్రాంకీ అవుతాడు పడుకోవడానికి, బట్ తీసుకెళ్ళినాక మా పెద్దోడు వచ్చి పక్కన పడుకోగానే మళ్ళీ ఆటలు మొదలెడతారనమాట. ఇక చూడండి ఎట్లా చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. ఇక మా పెద్దోడు మమ్మీ టీవీ చూస్తాను అన్నాక ఇక మేము కూడా బయటనే కూర్చొని ఆడిపిస్తున్నాను అనమాట. ఇక వీడు నడకొచ్చింది కదా, వాడిని బుడిబుడి నడకలు చూసుకుంటూ మురిసిపోతూ ఉన్నాము. మా పెద్దోడు కూడా బాగా ఆడిస్తాడనమాట. ఇక ఇది అయ్యేలాగా లేదు ఇలా ఆట అని ఇక తీసుకొచ్చేసాను పడుకోబెడదామని. బట్ ఇక నన్నే పడుకోబెట్టేలాగా ఉన్నారు వీళ్ళు పడుకోకుండా. వీళ్ళతో పడుకుంటే నాకు నిద్ర వస్తుంది, కానీ వీళ్ళు పడుకోరు. వీళ్ళని వదిలిపెట్టి నేను పడుకుంటే నాకు మళ్ళీ ఏదో ఒకటి అవ్వద్దు అనమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. Thank you, thank you so much for watching.